కామ్రేడ్ బ్రహ్మయ్యకి విప్లవ ప్రొఫెసర్ సంఘం తరఫున నివాళులు అర్పించడానికి ఇక్కడికి హాజరయ్యాను. సిద్ధాంతపరమైన భేదాల గురించి, ఈ దేశంలో విప్లవం విజయవంతం కావడానికి అనుసరించాల్సిన పద్ధతుల గురించిన చర్చకి ఇది వేదిక కాదని నేను అనుకుంటున్నాను. బ్రహ్మయ్య పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు సామాజికంగా, రాజకీయంగా ఆయన ఎదుగుదల ఏ ఏ రూపాలు సంతరించుకున్నారు, ఆయన్ని ప్రభావితం చేసిన భావాలు, భావజాలాలు, వ్యక్తులు, వీటన్నిటి వీటన్నిటితో కలగలిసినటువంటి ఉద్యమాలు, వాటి గురించి మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఇదని నేను అనుకుంటున్నాను. ఒక కామ్రేడ్ బ్రహ్మయ్య విషయంలోనే కాదు, ఎవరు చనిపోయినా మనం చేయాల్సిన పని నివాళులు అర్పణ. మిగతా విషయాల గురించి మాట్లాడుకోవడానికి మనకి సమయం ఉంటుంది, వేదికలు కూడా ఉంటాయి. అయితే ముందు ఒక విషయాన్ని అయితే నేను స్పష్టంగా చెప్పుకోదలుచుకున్నాను. సంవత్సరం గడిచిన తర్వాత కూడా బ్రహ్మయ్య హత్యకి కారకులైనటువంటి వాళ్ళ మీద శిక్షల సంగతి పక్కన పెడదాం, ఏళ్ళు గూళ్ళు గడిచిపోతాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఢిల్లీలో సిక్కుల ఊచకోతకి కారకుడైన సజ్జన్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తికి రెండు వేల ఇరవై ఐదులో యావజ్జీవ శిక్ష పడింది. ఎప్పుడు జరిగింది అది? రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ చేసినప్పుడు. నలభై నాలుగు సంవత్సరాల కాలం పట్టింది ఒక నేరస్తుడికి ఈ దేశంలో శిక్ష పడటానికి. ఇప్పుడు ఆ నేరస్తుడికి తొంభై ఏళ్ళు దాటినాయి. ఏం ఉపయోగం ఉన్నదో ఒక రెండు సంవత్సరాల తర్వాత క్షమాభిక్ష పెట్టి మళ్ళీ ఆయన ఇంటికి పంపించేస్తారు. సంవత్సరం గడిచినాక కూడా కేసు ఒక అంగుళం ముందుకు కదిలినట్టుగా అనిపించట్లేదు. ఇది మనందరి వైఫల్యం అని నేను అనుకుంటున్నాను. ఏ ఒక్కరిని మనం నిందించాల్సిన అవసరం లేదు. మనందరం ఆ రోజున పోయిన సంవత్సరం ఈ రోజుల్లో నాదెండ్ల బ్రహ్మయ్య దేహం దగ్గర సమావేశమైనప్పుడు హంతకులు ఎవరో పేర్లు చెప్పి నినాదాలు ఇచ్చాం. దానికి సంబంధించిన కొన్ని ప్రాథమికమైనటువంటి సాక్ష్యాలను ఆయన సహకరించారు. ఆ రోజునే మనం ఇక్కడ జరిగినటువంటి సమావేశంలోనే ఒక న్యాయవాదుల కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేసి సాక్ష్యాలను ముందుగానే ఎట్లా మనం చేయాలి పకడ్బందీగా. అక్కడి నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటం ఎట్లా జరగాలనే విషయాలన్నిటి గురించి కూలంకషంగా మాట్లాడుకుంటాం. కారణాలు ఏవైనా, బాధ్యతలు ఎవరివైనా, నా అభిప్రాయంలో మాత్రం అది మనందరి తాలూకు వ్యక్తిగతమైన బాధ్యత అంతే. కేసు ముందుకు పోకపోవడం ఇట్లనే జరిగిపోతుంది. ఇంకో సంవత్సరం గడిచిన తర్వాత ఇంకెవరి మనసులో ఉండవు. ఈలోగా రాజకీయ సమీకరణాలు మారిపోతాయి, విడిపోవటాలు ఉంటాయి, కలవటాలు ఉంటాయి, అనేకం జరిగిపోతూ ఉంటాయి. ఇంకా ఎవరికి శ్రద్ధ ఉండదు. ఆ కుటుంబానికి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆయన కుటుంబ సభ్యుడు కాబట్టి, అది రక్త సంబంధం కాబట్టి, నా భర్తకో నా తండ్రినో చంపిన వాళ్ళకి శిక్ష పడలేదు, కనీసం వాళ్ళు అరెస్ట్ అయ్యి ఒక గంట పోలీస్ లాకప్లో కూడా లేరే అనేటువంటి బాధ అది కేవలం ఆ కుటుంబానికి మాత్రమే ఉంటుంది. అది తీర్చలేనటువంటి లోటు. మిగిలిన సిద్ధాంతాలు, సిద్ధాంత విభేదాలు, సామాజిక విప్లవమా, ఆర్థిక విప్లవమా, అంబేద్కర్ మార్గమా, మార్క్స్ మార్గమా, వందల సెమినార్లు జరిగినా తేలే విషయాలు కాదు. ఎవరి మార్గంలో వాళ్ళు ఈ దేశంలో ఒక ప్రజా విప్లవాన్ని సాధ్యం చేస్తానంటే అడ్డుకునేవాడు ఎవడు ఉండడు. అది కమ్యూనిస్టులు తెచ్చినా, దళిత బహుజన వర్గాలు తెచ్చినా, అంబేద్కర్ మార్గంలో తెచ్చినా, మార్క్స్ మార్గంలో తెచ్చినా, మావో మార్గంలో తెచ్చినా, అంతిమంగా జనానికి కోరుకునేది, జనానికి కావాల్సింది ఒక సామాజిక విముక్తి, ఒక ఆర్థిక విముక్తి, ఒక రాజకీయ విముక్తి. ఆ మూడు విముక్తులే బ్రహ్మయ్య భావజాలము, బ్రహ్మయ్య సిద్ధాంతము, బ్రహ్మయ్య ఆదర్శంలో ఉండేటువంటి మూడు మౌలికమైనటువంటి అంశాలు. అంతకు మించి పెద్ద పెద్ద విషయాల గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సిద్ధాంతాల లోతుల్లోకి వెళ్ళి చర్చించాల్సిన అవసరం లేదు. ఆయన మూడు రంగాల విముక్తులు ఈ సమాజానికి అవసరం అనుకున్నాడు. ఈ మూడిట్లో ఏ ఒక్క విముక్తి వచ్చినా అది సమగ్రమైన విముక్తి కాదు అనుకున్నాడు ఆయన. కేవలం రాజకీయ స్వాతంత్రం వచ్చి సాంఘిక స్వాతంత్రం, ఆర్థిక స్వాతంత్రం రాకపోతే ఆ వచ్చిన రాజకీయ స్వాతంత్రం ఉపయోగం లేదు. కేవలం ఒక సాంఘిక సమానత్వం వచ్చి మిగతా సమానత్వాలు రాకపోయినా అంతే. ఒక ఆర్థిక సమానత్వం వచ్చి సామాజిక సమానత్వం రాకపోయినా అదే పరిస్థితి. ఇది బ్రహ్మయ్య జీవితాంతం విద్యార్థి ఉద్యమం నుంచి ఆయన నాకు పరిచయం. విద్యార్థి ఉద్యమం నుంచి ఆయన మరణం దాకా ఆయన నమ్మినటువంటి విలువలలో ఒక పూలదండలో ఉండేటువంటి దారం ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నటువంటి విలువలు ఈ మూడు. ఆ విలువలకు మనం ఏం పేరు పెడదాం అనేది వేరే విషయం, మన ఇష్టాయిష్టాలు. అలాంటి ఒక ఆదర్శవంతమైనటువంటి కామ్రేడ్కి హత్య జరిగి సంవత్సర కాలం అయింది. మనం ఆయన ఆశయాల గురించి మాట్లాడుకోవడం చాలా ఎక్కువ అవసరం. అవి మనకు ఎంత దూరంలో ఉన్నాయి, ఆయన కాలంలో ఆయన చేసిన ఉద్యమాల వెంబడి మనం ఎంత ప్రయాణం చేయగలుగుతున్నాం, ప్రయాణం చేయలేకపోతే దానికి కారణాలు ఏమిటని ఎవరికి వాళ్ళు మనస్ఫూర్తిగా ఆత్మవిమర్శ చేసుకోవడమే బ్రహ్మయ్యకి నివాళి అని చెప్తూ, నేను మళ్ళీ ఇప్పుడు ఊరు వెళ్తూ ఇటు వచ్చి ఆగాను. కేవలం దీనికోసమే ముందే చెప్తున్నా. కాబట్టి నాకు పర్మిషన్ ఇస్తే.